Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక తెలుసు కదండి, ఎప్పుడు అడిగేలాగానే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరగా సిక్స్టీ థౌజండ్ అయిపోవాలి, అలాగే త్వరగా వన్ ల్యాక్ రీచ్ అయిపోవాలి, సిల్వర్ ప్లే బటన్ తీసుకోవాలి. అప్పుడు మీకు ఇంకా మంచి మంచి రెసిపీస్ నేను చేసి చూపించాలి. సో కొంచెం మోటివేషన్గా ఉంటుంది కదా వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వస్తే. ఏంటోనండి, ఎప్పుడో లాస్ట్ టూ టూ ఇయర్స్ బ్యాకే నాకు ఫార్టీ థౌజండ్ అయిపోయారు. అప్పటి నుంచి అంటే టూ ఇయర్స్ నుంచి కనీసం ట్వంటీ థౌజండ్ కూడా అవ్వలేదు ఇప్పటికొచ్చి. అసలు ఎందుకో కూడా నాకు అర్థం కావట్లేదు. అప్పుడు ఎప్పుడో అయిపోయింది ఫార్టీ థౌజండ్ అయితే. అప్పటి నుంచి ఏమైందో తెలియట్లేదు కానీ అస్సలు సబ్స్క్రైబర్స్ అయితే మాత్రం అసలు పెరగట్లేదు. అందుకే ఇంక ఇప్పుడు చూస్తున్నారు కదా, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి చేయండి చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. సో ఇంక ఇవాళ అయితే నా ఈవినింగ్ వ్లాగ్ మీతో షేర్ చేస్తాను. ఇంక ఇక్కడేమో ఇవాళ నేను బోండాలు అయితే వేస్తున్నానండి. బోండాలు అనొచ్చు లేదా పునుగులు అనొచ్చు, చిన్న చిన్నవి అయితే వేస్తున్నాను. పిండి ఉంది కదా, చూడండి మొన్న నేను జంతికల పిండి వేసినప్పుడు మిగిలిపోయింది, జంతికలు వేయలేదు కదా. సో ఆ పిండితోటి బోండాలు వేస్తున్నాను అనమాట. కొంచెం వాటర్ కలిపేసి దాంతో ఇలాగ బోండాలు వేస్తున్నాను. అయితే ఫస్ట్ వేసిన వాయిలో ఏమో ఉల్లిపాయలు వేయలేదు, మా చిన్నోడు ఉల్లిపాయలు తినడు. సో పెద్దోడేమో అమ్మ ఉల్లిపాయలు కావాలి కావాలి అని చెప్పి అన్నాడు. సరే నీకు ఉల్లిపాయలు కదా కావాలి కదా, నువ్వే కట్ చేయరా ఉల్లిపాయలు అని చెప్పి వాడికి ఇచ్చాను. వాడైతే తిట్టుకుంటూ ఉంటాడు, ఎందుకంటే ఉల్లిపాయలు చాలా ఘాటుగా ఉన్నాయండి, అసలు కళ్ళు మండిపోతున్నాయి అన్నమాట. సరే అని మూడు ఇచ్చాను కట్ చేయమని, అమ్మ నేను రెండే కట్ చేస్తా అని చెప్పి వాడు రెండే కట్ చేశాడు. సరేలే ఏదో ఒకటి కట్ చేయడమే కదా కావాలి అని చెప్పి ఇంకా కట్ చేస్తాడు. ఉల్లిపాయలు మాత్రం కట్ చేస్తాడు మా వాడు పెద్దోడు. మ్యాగీ చేస్తాడు, ఆ తర్వాత టీ వేడి పెట్టిస్తాడు, వేడి నీళ్ళు పెట్టుకుంటాడు. అంటే అడిగారు మీ పిల్లలకి ఏమైనా రెసిపీస్ వంటలు నేర్పించవచ్చు కదక్క, ఎదుగుతున్నారు కదా అని చెప్పి. చిన్నోడికైతే నేను అంత రిస్క్ తీసుకోవాలనుకోవట్లేదు. పెద్దోడు మాత్రం అంటే ఇద్దరికి స్టవ్ ఆన్ చేయడం వచ్చు, ఇద్దరికి స్టవ్ ఆఫ్ చేయడం అయితే వచ్చు. లక్కీ మాత్రం కొంచెం చెప్పినవి చేస్తూ ఉంటాడు. మ్యాగీ మాత్రం వాడంతట వాడే ఎంత వాటర్ వేయాలి, ఎంత మ్యాగీ వేయాలి, చీజ్ ఎంత వేసుకోవాలి అది వాడికి తెలుసు. సో చేసుకొని తింటారనమాట వాళ్ళిద్దరు ఎప్పుడైనా. నిజమేనండి, అంటే నేర్పించాలి పిల్లలకి. మనం ఎప్పుడైనా ఇంట్లో లేనప్పుడు లేకపోతే వాళ్ళకి ఎమర్జెన్సీ టైంలో ఖచ్చితంగా వాళ్ళకైతే కావాలి, నేర్చుకోవాలి. సో ఆ పెద్దోడి వరకు అయితే పర్లేదు, ఇప్పుడిప్పుడు కొంచెం అన్నీ చేస్తున్నాడు. ఉల్లిపాయలు అయితే కట్ చేయించాడు.
ఆ తర్వాత ఉల్లిపాయలు కూడా కలిపేసి, అంటే ఏం లేదు మొన్న జంతికల పిండి మిగిలిందన్నాను, దాంట్లో జస్ట్ ఉల్లిపాయల వరకు కట్ చేసేసి అందులో కలిపేసి బోండాలు అదే చిన్న పునుగుల్లాగా వేసాను. ఇంకా మార్నింగ్కి కూడా ఎలాగో టిఫిన్లోకి పల్లి చట్నీ కావాలి కదా, అందుకని ఇప్పుడు కొంచెం పల్లీ చట్నీ ఎక్కువే చేసేసాను అనమాట. సో ఆ పల్లి చట్నీ కొంచెం గట్టిగా ఉన్న చట్నీ పక్కన తీసి పెట్టాను. ఈ పునుగుల్లోకి మాత్రం కొంచెం పలచగా చేశాను అనమాట చట్నీ. ఆ తర్వాత ఈవినింగ్ ఇంకా అందరం కూడా పునుగులు స్నాక్స్ అయితే తినేసాము. బాగుంటుందండి పల్చటి చట్నీతోటి ఉల్లిపాయలు వేసి చేసుకుంటే పునుగులు చాలా బాగుంటుంది. ఆ తర్వాత టీ పెట్టేశాను. టీ అయితే మాత్రం మా వారు తాగలేదు, తర్వాత తాగుతా అని ఇప్పుడైతే మాత్రం జింజర్ మరగబెట్టుకొని తాగారనమాట. అలాగే పిల్లలకు కూడా ఇస్తే వీడికి ఒక చిన్న కప్ ఇస్తే చూడండి ఎలా చేస్తూ ఉన్నాడు వాడు. తాగకుండా అది ఉంది కదా ఆ దారం అందులో వేసి అలా ఏదో చేస్తున్నాడు. ఏం చేస్తున్నావురా అంటే ఏదో పిచ్చి ఆటలు ఆడుతూ ఉన్నాడు అనమాట తాగకుండానా. అదేం లేదు, జస్ట్ జింజర్ వాటరే, అంటే కొంచెం చలికాలం కదా, కొంచెం కఫం గొంతులో కిచి కిచి ఇలాంటివి వస్తాయి కదా, సో ఇంకా అలా అందుకని చెప్పేసి మా వారు ఒక కప్పు అలాగే పిల్లలకు కూడా చెరుకు ఒక కప్పు అయితే ఇచ్చారు. నేనైతే ఇంకా మామయ్యకి ఇచ్చేసి ఇంకో కప్పు నేనైతే తెచ్చుకున్నాను. మా మా వారేమో యాక్చువల్గా తర్వాత తాగుతా అని చెప్పి అన్నారు. నేనేమో అది అల్లం టీయే అని చెప్తే అవునా అయితే తాగుతానులే అని చెప్పి చూడండి వెంటనే మళ్ళీ వేసుకొని వచ్చుకున్నారు ఇంకో కప్పు. నాకైతే నవ్వు నవ్వు మా ఆయనతోటి ఈ టీ విషయంలో మాత్రం ఎందుకోనండి అస్సలు మీకు కూడా నవ్వు వస్తుందేమో కదా, ఏంటో మీ పిచ్చి టీ గోలా అని చెప్పి. సో అదొక టీ ఎమోషన్ అయిపోయింది అనమాట ఇంట్లో. పానీపూరి బిర్యానీ ఎలాగో టీ కూడా ఒక ఎమోషన్ అయిపోయింది అనమాట. సో ఇంకా అలా కూర్చొని కొంతసేపు మాట్లాడుతూ అలా టీ తాగేసాను. అంటే నాకు మీరు చూస్తే నా కంట్లో నిద్ర కళ్ళ మీదే ఉందన్నమాట. ఎందుకంటే మధ్యాహ్నం నిద్రపోలేదు, మండే కదా. సో మండే ఏంటంటే నాకు మండే థర్స్డే అసలు ఖాళీ ఉండదు, మార్నింగ్ నుంచి క్లీనింగ్ ఉంటుంది. ఇంకోటి ఏంటి అంటే నేను కొత్తగా ఆ క్లాసెస్లో జాయిన్ అయ్యానండి, మీకు చెప్పలేదు కదా. మొన్న ట్వంటీ ఫిఫ్త్న ఫ్రీ ఫ్రీ గురుకుల్ అని చెప్పి ఒక యాప్ ఉంటుంది. సో దాంట్లో అన్నీ ఉంటాయన్నమాట మనకి, యోగా, మెడిటేషను, ఆ తర్వాత కుకింగు, ఆ తర్వాత ఇట్లా లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, తర్వాత చాలా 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 ఉంటాయి ఆన్లైన్ క్లాసులు. పిల్లలకి మ్యాథ్స్, స్పీడ్ మ్యాథ్స్, అబాకస్ ఇలాంటివి అన్నీ ఉంటాయి. సో నేనైతే ఏం జాయిన్ అయ్యానో నేను మీకు తర్వాత చెప్తా. అది ఎవ్రీ మంత్ ట్వంటీ ఫిఫ్త్న ఓపెన్ అవుతుంది అనమాట ఆ వెబ్సైటు. మీతో యాక్చువల్గా షేర్ చేయాలి, మర్చిపోయాను నేను ఆ విషయము. సో ఏమైందంటే త్రీ ఓ క్లాక్కి three o'clock to three to four thirty కరెక్ట్గా పిల్లలకి ఫోర్ థర్టీకి స్కూల్ అయిపోద్ది. నేనేంటి అంటే త్రీ ఓ క్లాక్కి త్రీ వరకు పడుకుంటాను, త్రీ నుంచి లేచి ఇంకేదైనా పనులు ఉంటే చేసుకుంటాను. సో ఇంక ఇవాళ నిద్రపోలేదు కదా, కళ్ళు మంటలు, తల నొప్పి, అసలు ఎలా ఉందంటే అలా ఉంది.
అయినా కానీ మధ్యాహ్నం పడుకోవడం ఈ చలికాలంలో అస్సలు మంచిది కాదు. అందుకే నేను ఆ టైం అయినా పర్వాలేదులే అని చెప్పేసి జాయిన్ అయ్యాను. సో అలా పడుకోలేదనమాట. కళ్ళంతా మంటలు, తలనొప్పి. ఇంకా టీ తాగిన తర్వాత కొంచెం తగ్గింది. ఆ తర్వాత ఇంకా దీపారాధన అయితే చేసుకొని మార్కెట్కి అయితే వెళ్తూ ఉన్నాము. చేపలు తెచ్చుకుందాము అని చెప్పేసి వెళ్తున్నాము. ఇవాళ అంటే యాక్చువల్గా మండే నేను తినను. మండే తెచ్చుకుంటే ఏంటంటే మళ్ళీ పక్క రోజు అంటే ఉదయానికి మా వారికి బాక్స్కి కూడా వచ్చేస్తుంది కదా. సో మంగళవారం అంతా ఫిష్ తినొచ్చు. అలాగే మండే ఈవినింగ్కి కూడా అంటే టూ డేస్కి వండేసినట్లు ఉంటుంది చేప అయితే అని చెప్పేసి పక్క రోజుకి కూడా బాగుంటుంది కదా లంచ్ బాక్స్లోకి. సో అందుకని చెప్పి వస్తే అసలు ఎక్కడా చేపలు లేవండి. చెరువు చేపలు అంటే నేను వన్ మంత్ తినలేదు కదా. సో తిందాంలే చాలా రోజులు అయిపోయింది అని వస్తే ఎక్కడా అంటే మండే అవడం వల్ల ఏమో తెలియదు కానీ ఎక్కడా లేదు అసలు చేపలే లేవు. తర్వాత తిరిగి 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 మార్కెట్ దగ్గరికి వస్తే ఇక్కడ ఏంటి అంటే ఓన్లీ సీ ఫిషే ఉందన్నమాట. బాగున్నాయి. అంటే ఇదేంటంటే హోమ్ డెలివరీ కూడా ఇస్తారంట. అన్నీ సముద్రం చేపలే. చెరువు చేపలు ఇదివరకు ఉండేయంట కానీ ఇప్పుడైతే లేవంట. అన్నీ కూడా సముద్రం చేపలు, రకరకాల సముద్రం చేపలు అయితే ఉన్నాయి. సో గులివెందలు చాలా రోజులు అయిపోయింది గులివెందలను చూసి. కేజీ వన్ ఫిఫ్టీ అంట గులివెందలు అయితే. అయితే చిన్న చిన్నవిగా ఉన్నాయి, పెద్దవి అయితే అడిగాను నేను. ఈ ఈ మాత్రం చేప ఉండేలాగా చూడండి పెద్దవి.
పెట్టాను మేడం. ఉంది ఉంది
అలాగే తూనా ఫిష్ కూడా ఒకసారి ప్యాకెట్ చూపించండి. ఇది ఎంత? ఇంత ఇంత పీసెస్ ఉంటాయా?
మీకు ఏ సైజు కన్నా సైజు వస్తాయి. బట్ ఏంటంటే నిన్న ఆర్డర్ ప్రకారం కట్ చేస్తాం వాళ్ళకి కర్రీ.
ఆహా, కట్ చేసి పెట్టేస్తారు అలాగా.
ఆహా, మీకు ఏ సైజు కావాలో సైజు వస్తుంది కదా ఆర్డర్లో ఇవి.
అది అర కేజీ పైగా, కేజీ హాఫ్
తీసుకుందామా? హాఫ్,
ఇది హాఫ్ కేజీ.
కేజీ.
అది
హాఫ్ కేజీ.
ఇది ఆర్డర్.
హాఫ్ కేజీ అంట.
వీటి వీటి వీటి
అది ఆర్డర్ బయటకు వెళ్తుంది అని చెప్పేసి ప్యాక్ చేసాను.
ఆహా, అయితే తూనా ఫిష్, అది తూనా ఫిష్ పులుసుకి బాగోదు, అంటే ఇగురు ఫ్రైకి బాగుంటుంది.
అది
కానీ నాకు చేపల పులుసు తినాలనిపిస్తూ ఉంది. పండుకప్ప ఉందంట, కాకపోతే అది త్రీ కేజీస్ పండుకప్పని కట్ చేయాలి అని అన్నారు. సరే ఈసారి సండే ఆ టైం అయితే మనకి వాటాలు కూడా ఎవరైనా తీసుకుంటారు కాబట్టి మన కోసం కట్ చేస్తారు. సరే అని చెప్పి ఇవి తీసుకున్నామండి. ఇవేంటి అంటే గురసలు, పులుసు చాలా బాగుంటుంది. సో అదైతే ఒక కేజీ తీసుకున్నాం, టూ హండ్రెడ్ అంట. ఇంక ఇక్కడ ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఇది పారండి.
ఇదెంత?
ఇంకా రేటు వేయలేదు రేపు కావాలంటే ఇంకొంది. ఇది సాల్ట్ సాల్ట్ లెస్ సావిడ,
బొమ్మిడి చేపలు ఏవో ఉంటాయి కదండి, అవి సావడాలు, ఉప్పు లేని సావడాలా?
సాల్ట్ లెస్ మొత్తం ఇంకా సాల్ట్ అనేది ఉండదు.
ఇంకోండి సాల్ట్ అయితే సాల్ట్ ముక్కలు వస్తాయి, ఇంకా ప్యాకింగ్ అవుతుంది.
ఇవెంత?
ఇదంటే ఇది హండ్రెడ్ గ్రామ్స్ ఫార్టీ రూపీస్.
పావు ఎంత?
పావు అయితే one twenty five.
One twenty five. నెత్తాల్లో packet ఇవ్వండి. సావడాలు ఉన్నాయి.
కానీ ఈ ఇక్కడ మీరు ఏలూరు మొత్తం ఎక్కడ తిరిగినా దొరకవు.
ఇవి
ఇవి దొరుకుతాయి, ఇవి దొరుకుతాయి మీకు, ఇవి దొరకవు.
అంటే మా లాస్ట్ టూ వీక్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు తెచ్చాను. ఎందుకలా?
అది ఓన్లీ మా బోట్ మీద మాత్రం ఎండబెట్టగలం, బయట ఎండబెట్టలేరు. మా బోట్లో ఇవి
ఇవెంత?
అవి వచ్చి మీకు వన్ ఫిఫ్టీ పావు కేజీ.
ఉప్పు లేనివా ఇవి?
హలో.
ఇంక ఇక్కడైతే చూసారు కదండి, ఇక్కడ అన్ని రకాల ఫిష్ అయితే దొరుకుతుందంట. మొత్తం దగ్గర దగ్గర మేమైతే అటు ఇటు హైవే మీద చూసాం చేపల కోసం, రోడ్డు పైన చూసాము, మార్కెట్ రోడ్డుకి వస్తే ఇక్కడైతే ఉన్నాయి. అది కూడా చెరువు చేపలు అయితే లేవు, అన్నీ కూడా సముద్రం చేపలే. ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి ఇంకా తీసుకుంటున్నాం. సముద్రం చేపలు అయితే మామయ్యకి చాలా ఇష్టము, అందుకని చెప్పేసి ఇంకా గురసలు అయితే తీసుకున్నాం కేజీ. అలాగే ఎండు రొయ్యలు ఉంటాయి కదా, మడప రొయ్యలు, అవి అతను ఏదో చెప్పారండి, మామూలుగా ఎండలో ఎండబెట్టినవి కాకుండా ఆవిరికి ఎండబెడతారంట, ఆవిరికి ఉడికించి ఎండబెడతారంట, అదేదో చెప్పారు. సో దానివల్ల దాని ప్రైస్ అనేవి డబల్ అవుతాయంట. మామూలుగా అయితే ఫిఫ్టీ గ్రామ్స్ సిక్స్టీ రూపీస్ అంట ఎండు రొయ్యలు. మీన్ ఇంకో రెండు ఇంకొక రకం అయితే హండ్రెడ్ రూపీస్ అంట. సో కొంచెం పప్పు కూడా కొంచెం పెద్దగా ఉంది, అవైతే తీసుకున్నాను. అలాగే నెత్తాళ్ళు కూడా బాగా ఫ్రెష్గా ఉన్నాయి. బొమ్మిడి చేపలు, బొమ్మిడాయిలు, తర్వాత కొరమేను కూడా ఇక్కడ చాలామంది కొరమేను, బొమ్మిడాయిలు వీటిని కూడా ఎండబెట్టి అమ్ముతారు. కాకపోతే వీళ్ళ దగ్గర అవి లేవంట. వస్తే చెప్తామండి అని అన్నారు. సో ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారు చూడండి, దాని మీద ఫోన్ నెంబర్ ఉంటుంది కదా. సో ఏలూరులో ఉన్న వాళ్ళకి ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. సముద్రం చేపలు కదా, ఎప్పుడైనా మనకి బయటికి అంటే బయటికి వెళ్ళి తెచ్చుకునే ఇది లేదు అన్నప్పుడు కాల్ చేస్తే తెచ్చిస్తారు. సో నేనైతే మాత్రం విజిటింగ్ విజిటింగ్ కార్డ్ తెచ్చుకున్నాను, ఎందుకంటే నాకు ఫిష్ అంటే ఇష్టమే. కాకపోతే ప్రతిసారి అంత దూరం వెళ్ళాలంటే వెళ్ళలేం కదా. సో ఫ్రీ డెలివరీ అంటే ఇంటికి తీసుకొచ్చినందుకు డెలివరీ ఛార్జెస్ కూడా లేవన్నారు. సో మేలే కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఎప్పుడైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకుందాంలే అని చెప్పి విజిటింగ్ కార్డ్ అయితే తీసుకున్నాను. సో మీకు ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద అదే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, వాటి మీద ఫోన్ నెంబర్ ఉంది కదా. సో ఇంక ఇదైతే టూ హండ్రెడ్ టూ హండ్రెడ్కి ఇచ్చారు, క్లీన్ చేసి ఇచ్చారు వాళ్ళే. అయితే క్లీన్ చేసి ఇచ్చారు, కట్ చేసి ఇస్తామన్నారు. నేనేమంటున్నానంటే అంత పెద్దవేం కాదు కదా, అలాగే చేపలు అలా చేప చేప పెట్టేద్దాంలే పులుసు అనుకున్నాను. కానీ ఒక్కో చేప పావు కేజీ ఉంది ఇది. సో పట్టుకుంటే తెలుస్తుంది వెయిట్ చాలా ఎక్కువ ఉందండి చేప. సరేలే అంతంత ఎందుకులే అని చెప్పి ఆ పెద్ద చేపలు మాత్రం ఇట్లాగా రెండుగా మూడుగా కట్ చేశాను. అన్నీ ఇంచుమించు పర్లేదు, మరీ అంత చిన్న చేపలు అయితే ఏం కాదు, కొంచెం పెద్దగానే ఉన్నాయన్నమాట.
ఫ్రెష్గా కూడా ఉన్నాయి చేపలు. సరే అని చెప్పి నీట్గా ఇలా వాష్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇంకా చేపల పులుసు అయితే చేయాలి. ఇదిగోండి, ఇవి మడప రొయ్యలండి. ఈ రొయ్యలే తీసుకోండి. పప్పు ఉంటుంది కదా, పప్పు రొయ్య మాత్రం అస్సలు తీసుకోకండి. ఎందుకంటే అసలు ఆ పప్పు రొయ్య మాత్రం నేను అసలు వాడే వాడట్లేదండి, వృధా అయిపోయింది. ఫ్రిడ్జ్లో అలా పెట్టేసున్నాను. ఎవరికైనా ఇద్దాము అనుకున్నా కూడా ఎవరైనా తినలేరు కదా. ఇప్పుడు నాకు నచ్చనివి మిగతా వాళ్ళకు కూడా నచ్చవు కదా, అందుకే ఇంకా అలా ఉంచేసాను ఎవరికి ఇవ్వకుండానా. సో ఇవైతే బాగుంటాయి. ఇంకా నెత్తాళ్ళు అయితే మా వారికి మామయ్యకి కూడా చాలా ఇష్టం, అందుకని నెత్తాళ్ళు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. హండ్రెడ్ గ్రామ్స్ సిక్స్టీ రూపీస్కి ఇచ్చారు. సో అవైతే తీసుకున్నాను. ఇంకా అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ తర్వాత ఇక్కడైతే నేను చింతపండు చూపిస్తున్నాను చూడండి. ఇది కేజీ చేప కదా, కేజీ చేపకి మనకి పులుసు బాగా రావాలి అనుకుంటే ఒక వంద గ్రాముల వరకు చింతపండు అయితే నానబెట్టుకోండి. ఇక్కడైతే నేను వంద గ్రాముల కన్నా ఇంకా తక్కువే, అంటే ఒక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అలాగా తీసుకున్నాను. మరీ ఎక్కువ పులుసు ఎక్కువ ఉండేలా కాకుండా కొంచెం పులుసు ఒక రోజుకే కదా చాలు. సో ఎక్కువ మంది ఉన్నప్పుడు ఏంటంటే మనకి ముక్కలతో పాటు ఆ పులుసు కూడా ఎక్కువ ఉండాలి కదా. సో అప్పుడు ఒక కేజీ అనుకోండి, ఒక వంద గ్రాముల చింతపండు నానబెట్టుకుంటే మనకి పులుసు బాగా వస్తుంది. ఆ పులుకి ఆ పులుసుకి సరిపడా ఉప్పు కారాలు వేసుకుంటే మనకి పులుసు కూడా చిక్కగా బాగుంటుంది అనమాట. ఇక్కడైతే నేను ఒక త్రీ ఒక మూడు గరిటెలు అలా ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఆవాలు, తర్వాత మెంతులు ఒక పావు స్పూన్ మెంతులు, ఆవాలు ఒక పావు స్పూన్ వేసుకున్నాను. ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు. ఖచ్చితంగా చేపల పులుసులో వెల్లుల్లిపాయ వేయండి, చాలా బాగుంటుంది. సో పులుసు కూరలో దేంట్లో అయినా సరే వెల్లుల్లిపాయ బాగుంటుంది. వెల్లుల్లిపాయ దంచి వేసుకున్నాను. ఆ తర్వాత ఒక రెండు మీడియం సైజు, రెండు కాదు మూడు మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకున్నాను. టమాటా అయితే వేయట్లేదు. అలాగే కొంచెం కరివేపాకు వేసుకున్నా. ఉల్లిపాయలు అయితే వేగుతూ ఉన్నాయి. సో అది సిమ్లో పెట్టా. ఉల్లిపాయలు వేగే లోపల అప్పడాలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. అప్పడాలు ఎందుకు అంటే పిల్లలకి ఉదయం కూర ఉంది, అంటే తోటకూర ఇదేమంటారు గోంగూర వేసి పుల్లగూర చేశాను. అలాగే మార్నింగ్ వచ్చేసి ఇది బీన్స్ ఫ్రై కూడా చేశాను. సో వాళ్ళకి ఏంటి అంటే అయిపోయింది అది, తోటకూర పులుసు అయితే ఉంది, అందుకని చెప్పి అప్పడాలు వేపేస్తే తినేస్తారు పిల్లలు. సో వాళ్ళైతే అస్సలు చేపల పులుసు కాదు కదా, చేప తినకపోగా చేపల పులుసు కూడా తినరు. నేను ఎంత బలవంతంగా కలిపి పెట్టినా కూడా వాళ్ళు ఏడుస్తారు, ఎందుకులే వాళ్ళని ఏడిపించడం అని చెప్పి. ఇంకెలాగో తోటకూర పులుసు ఉంది, వాళ్ళు అది ఇష్టంగా తింటారు, తోటకూర బాగా తింటారు. అందుకని చెప్పి ఇంకా అదే పెట్టేశాను అనమాట. అది పెట్టాలి పిల్లలకి నేనే. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, ఉల్లిపాయ వేగిన తర్వాత టూ స్పూన్స్ అంటే ఆ చింతపండుకి సరిపడా కారము రెండు స్పూన్లు వేసుకున్నాను. ఒక స్పూను ధనియాల పొడి వేసుకున్నాను. ఆ తర్వాత ఒక పావు స్పూను పసుపు, రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకొని చింతపండులో నుంచి ఆ రసం తీసుకొని అది కూడా వేసేసా. అయితే ఇక్కడ ఒకటి చెప్పాలి మీకు, ఇది సాంబార్ పొడి. సాంబార్ పొడి వేస్తున్నాను చేపల పులుసులో. ఏంటి భారతి నువ్వు చేపల పులుసులో సాంబార్ పొడి వేస్తున్నావు అనుకుంటున్నారు కదా, బాగుంటుందండి. ఎక్కువ కాదు, ఒక స్పూన్ వేసాను, చిక్కగా వస్తుంది.
చూడండి, దాంట్లో మనం శనగపప్పు, మినపప్పు, తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్ర అన్నీ వేసి ఫ్రై చేసి పౌడర్ చేసుకుంటాం కదా సాంబార్ పొడి. దానివల్ల మీరు పులుసు కూరల్లో వేసుకున్నా సరే పులుసు చిక్కబడుతుంది, కమ్మగా కూడా ఉంటుంది. సో ట్రై చేయండి, తిట్టుకోకండి నన్ను, ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తర్వాత చెప్పండి, ఓకేనా? ఆ తర్వాత పులు అంటే ఆ పులుసు కదా, కొంచెం బెల్లం కానీ పంచదార కానీ వేసుకుంటాను నేను, మరీ ఎక్కువ కాదు, ఒక్క స్పూను జస్ట్ ఆ టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. పులుపుని మరీ ఓవర్ పులుపులా కాకుండా మనకి కొంచెం టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి ఒక్క స్పూను పంచదార అయితే వేసాను. అదంతా అంటే ముందే వేసేసాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది, అందుకే మీకు జస్ట్ చూపించాను అనమాట. సో పులుసు బాగా ఉడకాలి. పులుసు ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత అప్పుడు చేపలు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే చింతపండు బాగా ఉడికితే ఆ పచ్చిదనం పోయి పులుసు కమ్మగా ఉంటుంది. చేప వేసేసి కనుక ఉడకబెడితే ఏంటంటే చేప ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది. ఎక్కువసేపు ఉడకబెట్టడం వల్ల చేప అంతా విరిగినట్టు అయిపోతుంది, అంటే మొత్తం అంతా ఇలాగ మ్యాష్ అయిపోతుంది. సో అందుకే పులుసు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవ్వాలి. పులుసు చిక్కబడిన తర్వాత చేప వేయాలి. ఇంకోటి ఏంటంటే చేప వేసిన తర్వాత కూడా చేపలో నుంచి కూడా కొంచెం వాటర్ వస్తుందండి. సో అప్పుడు మనకి అంటే సరిపోతుంది అనమాట. అలా కాకుండా పులుసు ఉడకకుండానే కనుక చేప ముక్కలు వేసేస్తే చేపలో నుంచి నీ వాటర్ వచ్చేస్తుంది, ప్లస్ పులుసు ఉడకకుండా ఉంటుంది, అప్పుడు అంతగా బాగోదు, స్మెల్ వస్తుంది. సో నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. సో ఆ చేప ముక్కలన్నీ వేసేసి మూత పెట్టేశాను. ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టాను, మరీ సిమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి కరెక్ట్గా పది నిమిషాలు ఉడికితే చాలు. నేను ఫోన్లో టైమర్ పెట్టేసుకున్నాను పది నిమిషాలు. ఈ లోపల పిల్లలకి అన్నం పెట్టేద్దాంలే అని చెప్పేసి నేను కానీ పెట్టేశాను అనుకోండి కడుపు నిండా తింటారు. అదే వాళ్ళకి వేసి ఇచ్చానంటే అలా టీవీ చూస్తూ అది ఎండిపోతుంది అనమాట ఇంకా. సో ఎలాగో పులుసు అయితే ఉడుకుతుంది కదా అని ఇంకా అన్నం కూడా వేడిగా ఉంది కదా, సో ఈ చలికాలంలో వేడి వేడిగా తింటేనే <laughs> బాగుంటుంది కదా. సో అందుకే నేను ఎప్పుడూ అన్నం అయితే మాత్రం అంటే వేడిగానే మార్నింగ్ పిల్లలకి బాక్స్ పెట్టేసిన, మధ్యాహ్నం ఎలాగో మామయ్య కూడా ఉన్నారు కాబట్టి నాకు మామయ్యకి కూడా వేడిగా మళ్ళీ అన్నం వండుకొనే తింటాము. సో కూర చల్లగా ఉన్నా పర్లేదు కానీ అన్నం వేడిగా ఉంటేనే తినాలనిపిస్తుందండి కదా. సో ఇంకా అన్నం వేడిగా ఉందని ఇంక నేనే తినిపించేస్తూ ఉన్నాను. వీళ్ళకి ఏంటి ఆమ్లెట్ వేసిస్తానరా అంటే కూడా వద్దన్నారు, ఇంక అందుకే అప్పడాలు అయితే ఫ్రై చేసి ఇచ్చేసాను. పక్క నుంచి మా మామయ్య వాళ్ళు అప్పడాలు తింటున్నారు చేపలు తినట్లేదని, ఆ చేపని పైన ఒలిచేసి కలిపేసి పెట్టేయమ్మా కలిపేసి పెట్టేయనమ్మా అంటున్నారు. వాళ్ళు పెట్టినా తినరండి, వామిటింగ్ చేసుకుంటారు. అదే చెప్తా మామయ్యకి, మామయ్య వాళ్ళు తినరు మామయ్య ఎందుకు వామిటింగ్ చేసుకుని ఏడుస్తారు అని చెప్పి. సో అందుకే ఇంక వాళ్ళకి పెట్టకుండా వాళ్ళకి అప్పడాలే బెస్ట్, అందుకే అప్పడాలు పెట్టేసా అనమాట. ఆ తర్వాత అన్నం పెట్టేసి ఇదిగోండి పులుసు అయితే అయిపోయింది. ఇదిగోండి ఇంకా మా వాళ్ళకైతే పెట్టేస్తున్నా. యాక్చువల్గా ఇవాళ నేను తినను, రేపు తింటాను. ఇవాళ ఏంటి అంటే నాకు పిల్లలకి తోటకూరే, నాకు తోటకూర అలాగే గోంగూర పచ్చడి ఉంది. సో ఇంకా కిందింటి అక్క టమాటా పచ్చడి ఇచ్చారు. సో అన్నీ నాకు పచ్చళ్ళు ఉన్నాయన్నమాట. పులుసు రేపు తింటాను, నేను మండే తినను అనమాట. సో ఇదిగోండి ఇలా వేడి వేడి చేపల పులుసు వేడి వేడిగా. మీరు అనుకోవచ్చు భారతి ఉప్పు ఎలా చూస్తావు అని. చేప వేసే ముందు పులుసు ఉడుకుతుంది కదండి, సో పులుసు ఉడికేటప్పుడే టేస్ట్ చేస్తాను. అంటే అప్పుడు నాన్ వెజ్ వేయం కదా, ఉప్పు కారాలన్నీ కూడా పులుసు ఉడికేటప్పుడు చెక్ చేస్తాను. ఏమైనా వెయ్యాలి అంటే వేసేస్తా, అన్నీ వేసిన తర్వాత చేపేస్తాను అనమాట. సో అప్పుడు ఏంటి అంటే ఉప్పు కారాలు కూడా సరిపోతాయి కదా. సో అలాగా సో మా వాళ్ళకైతే పెట్టేశాను. ఇంకా నేను కూడా అన్నం తినేసి ఇంకా ఒకసారి కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసి స్వీట్ చేస్తున్నానండి. యాక్చువల్గా ఈ స్వీట్ నేను మధ్యాహ్నం చేయాలి, ఈవినింగ్ పిల్లలు రాగానే పెడదామని. ఎందుకంటే టూ డేస్ నుంచి ఏదో ఒక స్వీట్ చెయ్యమ్మా అని చెప్పి మా వారు పిల్లలు అడుగుతూనే ఉన్నారు. సో దమ్కా సేమియా చేద్దాము అని చెప్పేసి అనుకున్నా, కాకపోతే మధ్యాహ్నం అంతా ఇంక అస్సలు కుదరలేదు నాకు. ఇంక ఇప్పుడు అంటే టైం ఇప్పుడు ఆల్మోస్ట్ నైన్ థర్టీ అయిపోయింది. నైన్ థర్టీకి ఎందుకు చేస్తున్నాను అంటే అట్లీస్ట్ రేపు మార్నింగ్ బ్రేక్లోకి పిల్లలకి పెట్టడానికి ఉంటుంది. అన్నం తినేసిన తర్వాత ఏదైనా స్వీట్ తినాలి అనిపిస్తుంది కదా, సో అందుకని ఇంకా ఇప్పుడైతే చేస్తున్నాను అనమాట. నైన్ థర్టీకి ఏమొస్తుంది, biggboss వస్తుంది. సో ఇంకా మా వారి మొబైల్ తీసుకొని దా దాంట్లో biggboss చూస్తూ ఇంక ఈ నా ఫోన్లో అయితే వీడియో షూట్ చేస్తూ ఉన్నాను. సో మీలో ఎంతమంది biggboss పిచ్చోళ్ళు ఉన్నారు చెప్పండి. నేనైతే మాత్రం చాలా ఇష్టం నాకు biggboss, ఎప్పుడు కూడా మిస్ అవ్వకుండా చూస్తాను. లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి అసలు చూడడానికి నాకు కుదరట్లేదు. ఇప్పుడు మాత్రం ఏంటి అంటే ఇంకా నేను మొబైల్లోనే చూస్తున్నాను. నైన్ థర్టీ లోపలే పనంతా చేసేసుకొని అన్నం తినే టైంకి అట్లాగా నా మొబైల్లో పెట్టుకొని చూస్తాను అనమాట. అసలు మామయ్య కూడా చూడట్లేదు biggboss, ఇది వరకు చూసేవారు, కంపెనీ ఇచ్చేవారు, ఇప్పుడు చూడట్లేదు మామయ్య కూడా. అందుకని ఫోన్లో చూసుకుంటా ఉన్నాను. సో biggboss చూస్తూ ఇక్కడ దమ్కా సేమియా అయితే చేస్తున్నానండి. సో దమ్కా సేమియా ఏంటి అంటే ఫస్ట్ నెయ్యి అయితే వేసేసుకున్నాను, ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకొని సేమ్ జీడిపప్పు ఫ్రై చేసుకొని, ఇది ఆల్రెడీ రోస్టెడ్ సేమియా చూడండి, కునాఫా చేస్తాం కదా, సో కునాఫా దాంట్లో వస్తుంది కదా సేమియా, ఆ సేమియా అనమాట. ఇది చాలా సన్నగా ఉంటుంది. సో ఈ సేమియా వేసేసుకొని మంచిగా అటు ఇటు ఫ్రై చేసుకోవాలి. ఇది చూడ్డానికే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మొత్తం ఇలాగా ఇలా కనుక మనం పౌడర్ చేస్తే చాలా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. సో సిమ్లో పెట్టుకొని స్లోగా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే నేను ఎంత సేమియా తీసుకున్నానో దానికంటే ఇంకొంచెం ఎక్కువ, అంటే ఇప్పుడు ఒక కప్పు సేమియా నేనైతే అంచనాగా వేస్తున్నానండి. సో కొత్తగా ఎవరైనా చేయాలి అనుకున్న వాళ్ళ కోసం మెజర్మెంట్ చెప్తాను చూడండి. ఒక కప్పు సేమియాని ఫ్రై చేసుకోండి. ఒక కప్పు సేమియాకి ఒక cup water, one and half cup sugar అయితే పడుతుంది. సో అంత షుగర్ ఎందుకు భారతి అంటే కోవా కూడా వేస్తాం కదా, సో కోవాకి అలాగే ఆ సేమియాకి సరిపడా షుగరు వేసుకోవాలన్నమాట. సో ఒక కప్పు సేమియా, ఒక కప్పు వాటరు, ఒక క one and half cup sugar. So షుగర్లో water వేసేసి ఫస్ట్ సిరప్ చేసుకోవాలి. అదైతే అక్కడ మరుగుతూ ఉంటుంది షుగర్ సిరప్. పాకం ఏం అవసరం లేదు. చూడండి మనకి గులాబ్ జామ్కి ఎలా అయితే ఉంటుంది అట్లా అట్లా అవ్వాలన్నమాట, అంతే. పాకం లాగా రావాల్సిన అవసరం లేదు. ఇంక ఇక్కడైతే సేమియా ఫ్రై అయింది కదా, సేమియాని సిమ్లో పెట్టేసి ఈ కోవా అంతా కూడా అందులో వేసేసి అక్కడ షుగర్ సిరప్ మరిగిపోయిన తర్వాత, అంటే అదంతా కూడా మంచిగా కరిగిపోతుంది కదా షుగరు, అప్పుడు అది తీసి ఇందులో వేసేసుకోవడమే అనమాట. అంతేనండి, దమ్కా సేమియా చాలా బాగుంటుంది. ఇది మనకి నిలవ ఉంటుంది కూడా, ఒక త్రీ ఫోర్ డేస్ అయినా సరే నిలవ ఉంటుంది. అంటే ఇది ఎలా అంటే హల్వా లాగా అన్ అనుకోండి. చూడండి మనం బ్రెడ్ హల్వా లేకపోతే క్యారెట్ హల్వా ఎలా చేస్తామో సేమ్ అలాగే, కాకపోతే ఇక్కడ ఏంటి మనం బ్రెడ్ క్యారెట్ కాకుండా సేమియా వాడుకుంటున్నాం అనమాట. semiya halwa అనుకోండి. సో పాలే పాలు వేసామనుకోండి మనకి పక్క రోజుకు కూడా ఉండదు, స్మెల్ వచ్చేస్తుంది బయట పెడితే. కానీ ఇదేంటి అంటే మనకి ఖచ్చితంగా టూ త్రీ డేస్ అయినా ఉంటుందండి. ఫోర్ డేస్ కాకపోయినా ఖచ్చితంగా టూ త్రీ డేస్ అయినా సరే ఉంటుంది, ఏం పాడవదు. సో ఆ షుగర్ సిరప్ అంతా మరిగిన తర్వాత అందులో వేసేయడమే అనమాట. వేసేసుకొని సిమ్లో పెట్టుకొని మంచిగా కలిపేసుకొని, దమ్కా సేమియా అన్నాను కదా, సో దమ్ పెట్టి అంటే మూత పెట్టి కనుక వదిలేసేయాలి. ఒక టెన్ మినిట్స్ కనుక పెట్టేస్తే ఆ షుగర్ సిరప్ అంతా కూడా సేమియా పీల్చుకొని సెట్ అయిపోతుంది. ఇదిగోండి. సో మీకు ఈ దీంట్లో గులాబ్ జామ్ కూడా వేస్తారండి. ఇంకా షుగర్ నిజానికి చెప్పాలంటే ఇంకా కూడా వేస్తారు షుగరు. షుగర్ ఇంకా ఎక్కువ ఎక్కువగా ఉంటుంది. దాంట్లో గులాబ్ జాములను కూడా దాంట్లో పైన పెడతారనమాట. సో ఎక్కువగా మా సైడు అంటే అమ్మాళ్ళ ఇంటి సైడ్ అంతా ఎక్కువగా ముస్లిమ్స్ ఎక్కువగా ముస్లిమ్స్ ఫ్రెండ్స్ అనమాట. సో అప్పుడు ఈ రంజాన్ వచ్చినప్పుడు ఈ దమ్కా సేమియా ఖచ్చితంగా ఇస్తారు. బిర్యానీ దమ్కా సేమియా ఖచ్చితంగా పంచుతారనమాట. ఆ టైంలో ఎక్కువ చేసుకుంటారు వాళ్ళు. సో అప్పుడు ఏంటి అంటే ఎక్కువ షుగర్ సిరప్ ఉండి, అంటే ఇప్పుడు గులాబ్ జామ్ ఉంటుంది కదా, గులాబ్ జామ్ని ఆ షుగర్ సిరప్తో పాటు అందులో వేసేస్తారనుకుంటా, అంటే ఈ దమ్కా సేమియాలో. సో అప్పుడు ఏంటంటే అది హల్వా లాగా ఉంటుంది, ప్లస్ ఈ గులాబ్ జాము రెండు మిక్స్ చేసి ఇస్తారు. మిక్స్ చేయడం అంటే కిచిడీలాగా కాదు, ఈ సేమియా సేమియాగానే ఉంటుంది, మధ్యలో గులాబ్ జాములు ఉంటాయి, చిట్టి చిట్టి గులాబ్ జాములు, బాగుంటుంది అది కూడానా. సో అది గుర్తొచ్చి నాకు ఎందుకో స్వీట్ ఇంక ఇది చేయాలనిపించింది. పైనుంచి ఇంకొక టూ త్రీ స్పూన్స్ నెయ్యి అలా వేసేసుకుంటే మన దమ్కా సేమియా రెడీ అయిపోతుంది. సో ఇది ఇప్పుడు చూడడానికేమో ఇలా ఉంది కదా, ఉదయం చల్లారే కొద్దీ ఇంకా బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు వేడి మీద ఇలా ముద్దగా ఉంది. సో అంతేనండి, ఎంత బాగుంటుందో. మీరు కావాలి అనుకుంటే కొంచెం ఇలైచీ పౌడర్ వేసుకోండి. నాకు ఎందుకో స్వీట్స్లో ఇలైచీ పొడి నచ్చదు. బెల్లం వేస్తే వేస్తాను కానీ షుగర్తో పాటు ఇలైచీ ఫ్లేవర్ ఎందుకో నచ్చదు, అందుకే నేను వేయను. మీరు కావాలి అనుకుంటే కొంచెం ఇలైచీ కూడా వేసేసుకోవచ్చు. అంతేనండి, నిజంగా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. Simple recipe. అయితే ఇది మామూలు సేమియాతో కూడా చేస్తారు కొంతమంది. ఇది యాక్చువల్గా ఇది దమ్కా సేమియా అంటారు, అంటే ఆ సేమియానే, ఆ సేమియా అని పిలవడమే అలా అంటారు. ఇది ఆల్రెడీ రోస్టెడ్ సేమియా. మీరు కావాలి అనుకుంటే మామూలుగా మనం పాయసం చేసుకునే సేమియా ఉంటుంది కదా, సో దాంతో కూడా చేసుకోవచ్చు, ఏం కాదు, బాగానే ఉంటుంది. కాకపోతే ఇదేంటి అంటే చాలా సన్నగా అట్లా ఉంటుందన్నమాట.
సో ఇది దీంతోనూ బాగుంటుంది, దాంతో కూడా బాగుంటుంది. సో ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు ట్రై చేయండి. ఇంకా ఇక్కడైతే నేను biggboss చూస్తూ ఇంకెళ్ళి తినడమే అనమాట. సో వేడిగా ఉంది, చల్లగా తింటే చాలా బాగుంటుంది. సో వేడిగా ఉంది కాబట్టి తలా ఒక్కొక్క స్పూన్ తిందాంలే అని చెప్పి ఇంకొక కప్పులో అయితే తీసుకెళ్తా ఉన్నాను. సో అదండి ఇంక ఇవాల్టి వ్లాగ్ అయితే మాత్రం. సో మీరు కూడా ట్రై చేయండి, రెసిపీస్ ఎలా వచ్చాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.